హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చిందండి. మరి ఆగస్టు రెండవ తారీఖు నుంచి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారణాసి పర్యటన సందర్భంగా ప్రతి రైతుకి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరి తొలి విడత డబ్బులు ఏడు వేల రూపాయలు విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా యాభై లక్షల మందికి పైగా రైతులు అర్హులని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి ఇందులో కేంద్ర ప్రభుత్వం తరపున నలభై రెండు లక్షల మందికి పీఎం కిసాన్ డబ్బులు వస్తే మిగిలినటువంటి వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే అందించబోతోందన్నమాట. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ అదేవిధంగా పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే కనుక తప్పనిసరిగా మీరంతా కూడా ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని అప్డేట్ చేసి పెట్టుకోవాలండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్నారు కాబట్టి మరి మనకు ప్రభుత్వం ఎప్పటి వరకు కూడా డేట్లు అనేది మారుతూ వచ్చింది. అంటే జూన్లో ఇస్తామన్నారు, మళ్ళీ జూలైలో ఇస్తామన్నారు, మళ్ళీ ఇప్పుడు ఆగస్టుకు మార్చారు. మరి ఆగస్టులో అయినా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి చాలామంది రైతులైతే అడుగుతూ ఉన్నారండి. కానీ ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు సిద్ధంగా ఉంచాము. ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి ఈసారి కనుక వాయిదా పడితే మరి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ కనుక వాయిదా వేస్తే అన్నదాత సుఖీభవ పథకాన్ని తప్పకుండా విడుదల చేసేస్తాము అని చెప్పి మరి అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు డబ్బులు రావాలి అంటే కనుక రైతులు మరి ఏం చేయాలి అనే విషయాన్ని నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల కోసం ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాల్ని, అదేవిధంగా ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఏ రైతులకు వస్తాయి అన్న విషయాన్ని నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అర్థమయ్యే విధంగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఇప్పటికే చాలామంది అన్నదాత సుఖీభవ పథకాన్ని కోసం రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఆల్రెడీ వర్షాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. మరి ఇప్పుడు రైతులు పంటలు వేసుకునే తరుణం అనమాట. రైతులు పంటలు వేసుకోవటం, అదేవిధంగా పంటల్ని జాగ్రత్తగా సంరక్షించుకోవటంలో రైతన్నులందరూ కూడా చాలా బిజీగా ఉంటారు. అదేవిధంగా వారికి డబ్బులతో కూడా చాలా అవసరం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క ప్రభుత్వం అందించే ఈ సాయము రైతన్నలకి ఎంతో కొంత విధంగా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో రైతన్నులందరూ కూడా ఈ సాయం అనేది ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మరి మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని కిసాన్ పథకంతో పాటు కలిపి జమ చేస్తాము అని చెప్పి లింక్ పెట్టిందండి. దీని ద్వారా మరి ఏపీలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మా చేతిలో ఏమీ లేదు, మేము సిద్ధంగానే ఉన్నాము. మరి పీఎం కిసాన్ నుంచి ఎప్పుడైతే ఇరవై విడత డబ్బులు వస్తాయో అప్పుడే మేము కూడా వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే మరి చాలాసార్లు డేట్లు అనేవి మారుస్తూ వచ్చారు. జూన్ అయిపోయింది, జూలై అయిపోయింది, మరి ఇప్పుడు ఆగస్టు రెండో తారీఖు అంటున్నారండి. ఆగస్టు రెండో తారీఖు ఇంకా ఎంతో దూరంలో లేదనమాట. మనకి ఒక వారం రోజులు గడిచిపోతే మరి మనకి ఆగస్టు రెండో తారీఖు కూడా వచ్చేస్తుంది. మరి ఈ ఈసారి ఈ డేట్ అయినా కదా కన్ఫామా కాదా అన్న విషయాన్ని డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కనుక ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకురావడం అయితే జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు పద్నాలుగు వేల రూపాయలు ఏపీ రైతులకు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలతో కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి రైతులకు జమ చేస్తాము, నేరుగా బ్యాంకుల్లో వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన పద్నాలుగు వేల రూపాయలు మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు వేల రూపాయలతో కలిపి ఇరవై వేల రూపాయలు మరి ఇస్తామని చెప్పడం అంటే జరిగిందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే చంద్రబాబు నాయుడు గారు, మేము ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మరి డబ్బులు వేస్తేనే మేము కూడా ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ గతంలో చాలా చాలా ఇస్తాము అని చెప్పి వాయిదా వేస్తూనే ఉన్నారండి. ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సాయాన్ని మనకు ఎప్పుడు విడుదల చేసింది చేసింది అంటే గతం గత సంవత్సరం జూన్లోనే విడుదల చేసింది. ప్రతి సంవత్సరం కూడా ఇచ్చేటటువంటి పదిహేడో విడత జూన్లోనే ఇచ్చారు. మరి ఇప్పుడైతే మనకి యొక్క పథకం డబ్బులు అనేది ఇరవై విడత డబ్బులు పంతొమ్మిదో విడతను ఫిబ్రవరిలో ఇవ్వడం అయితే జరిగిందండి. మరి ఇప్పుడు వచ్చేసి మనకి ఇరవై విడత డబ్బులు అనేవి రావాలన్నమాట. అంటే రెండు వేల రూపాయలు ఇరవై విడత డబ్బులు రావాలి. మరి ఈ రెండు వేల రూపాయలు జూన్లోనే రావాల్సి ఉందండి. జూన్ అయిపోయింది, జూలై కూడా అయిపోయింది, కానీ ఇంతవరకు కూడా ఇవ్వలేదు. మరి ఆగస్టులో ఇస్తామంటున్నారు. మనకి జూలైలో పద్దెనిమిదో తారీఖున మోదీ గారు బీహార్ పర్యటన సందర్భంగా ఈ బీర్కా బీహార్ పర్యటనలో ఖచ్చితంగా ప్రధానమంత్రి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి ఎందుచేతనో కొన్ని కారణాల వల్ల మళ్ళీ ఇక్కడ ఆ యొక్క ప్రకటన అనేది వాయిదా పడింది, డబ్బులు వేయడం కూడా వాయిదా పడింది. అయితే మనకి ఆగస్టు రెండవ తారీఖున పిఎం మోదీ గారికి వారణాసి పర్యటన ఉందన్నమాట. ఈ వారణాసి పర్యటనలో జరిగేటటువంటి సభలో ఈ యొక్క ఇరవై విడత డబ్బులు రిలీజ్ చేస్తాము, ఆ రోజు విడుదల చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మరి ఏం చెప్తున్నారంటే కనుక మరి అదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి రిలీజ్ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాలు అనేవి వర్తిస్తాయండి. మరి మనకి విత్తనాలు కొనుక్కోవడానికైనా, అదేవిధంగా మరి రైతులకి కూలీల ఖర్చులకైనా, ఇలాంటి ఏదో ఒక ఖర్చుకి రైతులకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ డబ్బులు రైతన్నలకి ఇస్తున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కానివ్వండి, ఇంతవరకు ఒకసారి కూడా డబ్బులు అయితే జమ కాలేదు. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా కాస్తంత కోపంగానే ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే మరి మనకి మరొక డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఆగస్టు రెండవ తారీఖున ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం తరపున తప్పకుండా ఈ యొక్క డబ్బులు వేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి ఇక్కడ ప్రభుత్వం ఎంతకీ కూడా డబ్బులు అనేది విడుదల చేయట్లేదు. మరి డబ్బులు విడుదల కాకపోవడంతో మరి రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారండి. మరి తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకుని అన్నదాత సుఖీభవాను పీఎం కిసాన్ డబ్బులు విడుదల అయినా కాకపోయినా కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు మాత్రం విడుదల చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. పీఎం కిసాన్ ఇచ్చినప్పుడు కావాలంటే రైతులకు పీఎం కిసాన్ ఎప్పుడు కావాలంటే అప్పుడు వేస్తారు. మా తరపున ఇవ్వాల్సిన డబ్బులు అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు మాత్రం విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము అని చెప్పి రైతన్నులందరూ ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ప్రభుత్వం ఇప్పటికే రెండుసార్లు అవకాశం కల్పించిందండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి రైతులు కూడా మరి మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. చాలామంది రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించి అప్లై కూడా చేసుకున్నారు. అలాగే మనకు గ్రీవెన్స్ కూడా పెట్టుకున్నారండి చాలామంది. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఒక ఈ యొక్క జాబితాను రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఇంకా ఎవరైనా కనుక రాష్ట్ర వ్యాప్తంగా రైతులు తొలి విడత డబ్బులు మీ ఐదు వేలు మీ అకౌంట్లోకి రావాలి ఆగస్టు రెండవ తారీఖున అంటే కనుక, ఒకవేళ మళ్ళీ కనుక కేంద్ర ప్రభుత్వం రెండవ తారీఖున కూడా వాయిదా వేసిందనుకోండి, మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఐదు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అయితే చేస్తుందండి. కాబట్టి ఇంకా ఎవరైనా రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మర్చిపోకుండా మీరు వెంటనే యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికీ రెండు మూడు సార్లు అవకాశం కల్పించిందండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత దాదాపుగా యాభై లక్షల మందికి పైగా రైతులు ఉన్నారని, వారందరికీ కూడా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు మరి ప్రభుత్వం కేటాయించిందని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే చెప్ జరిగిందండి. ఈ డబ్బుల్ని విడుదల చేసేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్పి చెప్తున్నారన్నమాట. మరి ఎక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదండి. జాబితాలో ఉన్న ప్రతి రైతుకి కూడా యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా Annadata Sukhibhava A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే కనుక మీరు ఇచ్చిన ఫోన్ నెంబర్కి మరి ఓటీపీ అనేది వస్తుందండి. ఓటీపీ ఎంటర్ చేసి క్యాప్చా నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత మరి మీ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉందనేది లిస్ట్లో వచ్చేస్తుంది అనమాట. ఎవరైతే ఈకేవైసీ ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోకుండా ఉన్నారో అలాంటి వారికి అర్హుల జాబితాలోంచి తొలగించడం కూడా జరిగిందండి. కాబట్టి ఒకసారి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని, ఒకవేళ లేకుంటే కనుక మరి ఈకేవైసీ చేసుకోకపోవటం వల్ల లేదా, లేకపోతే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ లేకపోవటం లేదా, ఎక్కడ పొరపాటు జరిగింది, ఎక్కడ ఇబ్బంది జరిగింది అనేది ఒకసారి మీరు చూసుకుని దాని ద్వారా మళ్ళీ మీరు అప్లై చేసుకునే అవకాశాన్ని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. అంటే మనం గ్రీవెన్స్ ద్వారా తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా దరఖాస్తు చేసుకోవటం వల్ల మీకు మళ్ళీ జాబితాలోకి మీ పేరు అనేది ఎంటర్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇంకా ఇంతవరకు డబ్బులు రాలేదు రాలేదు అనే కన్నా ఒకసారి మన అకౌంట్లు అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి జమ అవుతాయండి. అదేవిధంగా పంటకి ఈ క్రాప్ కూడా చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ రకమైన పంట వేసినా కానీ వెంటనే మీరు రైతు భరోసా సేవా కేంద్రాల వద్దకు వెళ్తే కనుక అక్కడ ఉన్న వ్యవసాయానికి సంబంధించిన అధికారులు మీ పొలానికి వచ్చి మరి మీరు వేసిన ఏ పంట వేశారు, ఏంటి, ఎన్ని ఎకరాల్లో వేశారు అవన్నీ కూడా ఆన్లైన్లో రిజిస్టర్ చేయడం అనేది జరుగుతుంది. దానివల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలంటే ఎక్కువగా వర్షాలు పడటము, అలాగే వరదలు రావటము, లేకపోతే పంటలు పండకపోవటము, సరైన దిగుబడి రాకపోవటము, ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందించబడుతుందన్నమాట. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా రైతన్నులందరూ కూడా తప్పకుండా వినియోగించుకోండి. మరి మనకి త్వరలోనే అంటే ఆగస్టు రెండవ తేదీన ఈ యొక్క డబ్బులు అనేవి విడుదల కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఇదండి వాటి వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక కొంచెం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.